హలో అండి, ఈరోజు టమాటా నారు నాటుకునే దగ్గర నుంచి కాయల వరకు మధ్యలో అన్నీ చూపిస్తాను నేను. ఒక టబ్ కానీ ఒక బకెట్ కానీ మీరు ఏది ఉంటే అది దానికి ఇలా రంధ్రాలు చేసుకుని రంధ్రాల్లోంచి మట్టి వెళ్ళిపోకుండా అలా పెట్టేసుకోండి. మట్టి ఎరువు మిక్స్ చేసుకోవటం మాత్రం చాలా బాగా చేసుకోండి. ఎరువు శాతం ఒక ఎక్కువ వేసుకోండి, అంటే అన్నీ సమానంగా కాకుండా ఎరువు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇది 3 నెలల్లో మనకి పంట వచ్చేసేసి కాయలు కూడా అయిపోతాయి కాబట్టి మళ్ళీ మధ్యలో వేసుకోకుండా సరిపోతుంది. ఎరువు ఎక్కువ వేసేసుకుంటే సరిపోద్ది. నీళ్లు ముందే పోసేసేస్తే బాగుంటుందండి, మొక్క వాలిపోకుండా ఉంటుంది అనమాట. తర్వాత వేసిన తర్వాత కంటే ముందే నీళ్లు పోసేసి ఇలా చిన్న హోల్ చేసుకుని దానిలో మొక్క పెట్టేసేసి చుట్టూ మొక్కని ఇలా బాగా మరీ గట్టిగా కాకుండా అలా కొంచెం జాగ్రత్తగా అనమాట అలా పెట్టేసేసి ఎండకి ఎండిపోకుండా ఒక సీసాకి హోల్ చేసుకుని నేను ఇలా పెట్టుకుంటున్నాను ఒక బాటిల్కి. మీరు నీడలో ఏ చెట్టు కిందన్నా పెట్టుకున్నా సరే, నాకు ఎక్కువ మొక్కలు కాబట్టి నేను అన్నిటికీ ఇలా పెట్టుకున్నాను. నేను ఒక మొక్కకే మీకు శాంపిల్ చూపిస్తున్నాను. అలా 2-3 రోజులు ఉంచిన తర్వాత దాన్ని తీసేసేయండి. ఇలా కొన్ని రోజులకి ఇలా పెరిగాయి చూసారు కదా, చక్కగా పెరిగాయి. ముందు ఒక లైనే వేసాను, ఒక 20 రోజులు ఆగిన తర్వాత ఇంకొక లైన్ వేసాను అనమాట. అంటే కాయలు ఒకేసారి దిగుబడి రాకుండా అందుకని అలా కొంచెం ఒక 20 నెల రోజులు తేడాలో వేసాలండి. ఇలా మొత్తం కొంచెం కొంచెంగా ఇలా పెరిగాయి చూసారు కదా. ఇంకా రోజు మనం వాటర్ ఇచ్చుకుంటామే, వాటర్ మాత్రం ఎక్కువ ఇవ్వకూడదండి టమాటాలకి. ఒక 2 డేస్కి ఒకసారి చూసి పోసుకోండి. నేల ఆరితేనే మీరు నీళ్లు పోయండి. వేసంకాలం అయితే నీళ్లు పడతాయి కానండి, మామూలు చలికాలంలో వచ్చే పంట కదా ఇది ఎక్కువ. ఇలా కలుపులు ఏమీ లేకుండా తీసేసుకుని మధ్యలో ఎప్పుడైనా గుల్లగా చేసుకోండి. పెద్దగా గుల్ల చేయాల్సిన అవసరం కూడా ఉండదండి, ఎందుకంటే ఎరువు శాతం ఎక్కువ ఇచ్చాం. కింద మాత్రం ఇలా ఆకులు లేకుండా తీసేసేయండి, పెద్ద పెద్ద ఆకులను కూడా కట్ చేసేయండి. ఎందుకంటే మొక్క కింద నుంచి స్టెమ్ములు వస్తే మనకి పైన బలంగా కాయలు రావు. అందుకని ఇలా మొత్తం మధ్యలో ఒక్కసారి కట్ చేసేసి ఒక అడుగు అడుగున్నర వరకు కింద ఆకులు కొమ్మలు ఏ ఉన్నా సరే ఇలా చెట్టుకి ఇలా మొత్తం తీసేయండి. చూసారు కదా అలా ఎంత దూరం వరకు తీసామో. ఇలా మొత్తం అన్నీ తీసేస్తే ఒకరోజు ఒక పూట కాసేపు పట్టుకోవాలండి ఈ చెట్లని. ఇలా పూత వచ్చేసింది. పూత దశలో నేను ఎక్కువసేపు వీడియో తీయటానికి కొంచెం తీయలేకపోయాను. ఇది ఒక చెట్టు ఎక్కడ ఉంటే నేను చూపిస్తున్నాను, వేరే చోట వేరే కుండీలో వేసిన చెట్టు అనమాట. ఇవి రెండు ఆ బకెట్లో కాకుండా వేరే చెట్టు. ఇది చూసారుగా, ఇలాంటి తెగులు లాంటిది వస్తుంది. ఇది మన ఏమీ చేయదండి, ఆకు మీద మచ్చల్లాగా వస్తాయి ఇవి. దాన్ని తీసేసి కట్ చేసి తీసేయటమే, అది మన ఏమీ ఇబ్బంది పెట్టదు. అందుకని తీసేసి ఆకులన్నీ కట్ చేసేసుకుంటే మీకు మిగతా చెట్టు బలంగా వస్తుంది. శ్రీ తులసి అని దొరుకుతుంది కదండి, దాన్ని లీటర్కి 5-6 చుక్కలు వేసేసి ఇలా స్ప్రే చేశాను మధ్యలో ఒక్కసారి. నాకైతే అసలు ఈసారి చెర్రీ టమాటాకి తప్పితే ఎక్కడా బూజు తెగులు రాలేదండి. ఇలా స్టిక్లు ఏదైనా ప్లాస్టిక్ స్టిక్ కానీ లేకపోతే మన పైప్స్ కానీ కర్రలు కానీ కట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ ఇలా కట్టుకుంటే ఒక దశలో ఇలా ఉంది. రెండో లైను ముందు వేసాం కదండి, అది కొంచెం పూత కాత అన్నీ వచ్చేసాయి, ఆల్రెడీ పిందెలు అన్నీ వచ్చేసాయి. కానీ ఇటువైపు అంతా ఆకులు ముడుచుకున్నది వస్తే తీసేయాల్సి వచ్చింది. మీకు ఒకే ఒక్క చోట వచ్చిన బూజు తెగులు నేను చూపిస్తున్నాను.
మిల్లీ బగ్స్ని. అది చెర్రీ టమాటాకే వచ్చిందండి. నాకు ఈ సంవత్సరం ఈ చెట్లు మాత్రం బాగా వచ్చాయి, మంచి కాపు, అసలు ఎక్కడా నాకు తెగులు రాలా. మీకు చూపించడం కోసం చెర్రీ టమాటాది నేను చూపించాను, వీటికైతే మాత్రం రాలా. ఆకులు ముడుచుకున్నాటికి మాత్రం నేను కట్ చేసేయటం జరిగింది. మనకి ఆ కట్ చేయటం వలన కాయ కూడా బాగా పెరుగుతుందన్నమాట. ఇలా స్టిక్కులు కట్టడం వలన లేకపోతే కర్రలు కట్టడం వలన పడిపోకుండా చెట్టు చక్కగా నిలబడి మనకి కాయలు ఎక్కడ కుళ్ళిపోకుండా కింద నీటికి తడవకుండా ఉంటుంది. ఒక కాయ కుల్లటం కానీ ఈసారి మరి ఎందుకో తెలియదండి, ఎక్కడా రాలా. ఒకే ఒక్కసారి జీవామృతం వేసాను అనమాట, అంతకంటే నేను ఏమీ వేయలేదండి. 3 నెలలకి సరిపడా మనం ముందే నేను ఎరువు శాతం ఎక్కువ వేయటమే జరిగింది ఈసారి. అసలు ఎక్కడా చూడండి మీరు ఎంతెంత కాయలు వచ్చాయో ఒక్కొక్క దానికి. ఇదైతే నెక్స్ట్ తర్వాత వేసిన చెట్టు ఇది, ఎందుకంటే ఒకేసారి వచ్చేస్తాయి కదా అని చెప్పేసి నేను దూరం దూరంగా లేటు లేటుగా అలా అంచుల వారీగా వేసాను. ఇదిగోండి ఇలా ముడిచిన ఆకులన్నీ, ముడత తెగులు వచ్చిన ఆకులు తీసేస్తే సరిపోద్దండి. వాటికి నేను అసలు బేకింగ్ సోడా అది వేద్దాం అనుకున్నాను కానీ అసలు ఏమీ వేయలేదు ఈసారి, కావాలని అసలు వేయలేదు. ఇలా టమాటాలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో అనమాట. ఇది ఆల్రెడీ చిన్న చిన్నగా మేము తీసేసుకుంటాం జరిగింది. ఇదేంటంటే వీడియో కోసమని ఎక్కువ అట్టిపెట్టి ఒకేసారి తీద్దామని చెప్పి తీస్తున్నాను ఈరోజు. అసలు మధ్య మధ్యలో కోసుకుంటూ చక్కటి రుచితో టమాటాలు ఎంత ఈజీగానో పెంచుకోవచ్చు, పెద్ద తెగుళ్ళు రావండి. కానీ చేత్తో మిల్లీ బగ్స్ ఉన్నప్పుడు మాత్రం నేను చేత్తోనే నలిపేశాను ఈసారి. మందులు పెద్దగా ఏమీ కొట్టలేదు. మందులు అంటే మన ఆర్గానిక్వే, అవి కూడా నేను ఏమీ చేయలేదండి. చేత్తోనే మిల్లీ బగ్స్ నలిపేయటం జరిగిందండి. అది కూడా చెర్రీ టమాటాస్కే ఎక్కువ వచ్చాయి కానీ అసలు వీటికైతే చాలా తక్కువ. 1-2 సార్లు కనపడంగానే నేను చేత్తోనే చేసాను. చెయ్యిని మించిన ఆయుధం లేదండి. మధ్య మధ్యలో చిన్న చిన్నగా కోసినవి తక్కువ కోసినప్పుడు నేను వీడియో తీయలేదు. ఇవాళ కొంచెం ఎక్కువ కాబట్టి వీడియో తీస్తున్నాను. మా పనమ్మాయి చిన్నమ్మలు నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది సాయంత్రం అప్పుడు. వీడు వచ్చేసి వాళ్ళ అబ్బాయి అసలు నేను కోస్తున్నా, నేను మొక్కలు పైపు ఇవ్వకపోయినా ఏడ్చేస్తూ ఉంటాడు. చూసారు కదా ఎలా సిగ్గుపడుతున్నాడు ఈ వీడియో తీస్తున్నాను రా అంటే. ఈజీగా పెంచుకోవచ్చండి టమాటాలు, టేస్టీ టమాటాలు తినొచ్చు.